స్వచ్ఛత మనందరి బాధ్యత. పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం. మరిన్ని సౌకర్యాల కల్పనకు మున్సిపల్ మంత్రితో చర్చిస్తాం. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో పెమ్మసాని. పారిశుద్ధ్యం అంటే వీధులు శుభ్రపరచడం మాత్రమే కాదు, పారిశుద్ధ్య కార్మికుల ఆత్మగౌరవం నిలబెట్టడం మా బాధ్యత. కార్మికుల సమస్యలకు పరిష్కారం చూపిస్తామని గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు.
అమర్ రహే మహాత్మా గాంధీజీ, అమర్ రహే మహాత్మా గాంధీజీ, అమర్ రహే మహాత్మా గాంధీజీ.
ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వస్తారు. Okay.
Okay.
Sir, sir, sir,
Sir, sir, sir, MP గారు, sir, sir.
Okay, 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 can.
అది మేడం, అది మేడం. Collector madam, madam, sir, sir, commissioner గారు, కమిషనర్ గారు,
ఎలా ఉంది?
బ్రదర్.
పర్లేదు.
కాలువలు అన్ని మురిగిపోతుంది. ప్రజలు.
గారు మాట్లాడుకొని మీకు 2 జతలు చీరలు, మగవాళ్ళకి 2 జతలు బట్టలు తీసుకున్నారు. అర్థం మాట్లాడారు. గుంటూరులో
6 నెలలు టైం ఏంటి, మీ ఆత్మాభిమానం పెరిగే విధంగా చేసే బాధ్యత మా అందరిది. మంచిదమ్మా, thank you. Okay,
లేదమ్మా, 5 సంవత్సరాల నుంచి మర్చిపోయినటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి
చెప్పాను సార్, స్పీడ్ అన్నీ ఇస్తున్నాము చెప్పాను ఇప్పుడు అందరికీ మీ అందరికీ.
5 సంవత్సరాల్లో మీకు రోడ్డు మీద కూర్చునే అవకాశం మా
అన్ని పాయింట్లు అన్ని డబ్బాలు తీసేశారు గవర్నమెంట్.
అది వస్తుంది తల్లి, వెనక్కు.
ఎలా ఉన్నారు? ఎలా నడుస్తుంది వర్క్? ఏంటి మీకు ఇబ్బందులు ఏంటి?
మన చీపుర్లు డబ్బాలు అయ్యే ఇబ్బంది.
వీళ్ళు చేయాల్సింది ఒకటి, వీళ్ళు పాప అమాయకులు,
ఉన్న బిన్స్ అన్ని తీసేశారు సార్. ఇప్పుడు ఇళ్లలో చెత్త సేకరించి వీధి చివరన్న బిన్లు వేస్తారు.
వీళ్ళకి
ఆ బిన్లన్నీ తీసేయటం వల్ల వాళ్ళకి ఎక్కడ వేయాలో అర్థం కావట్లే. ఈ ఆటోలు తెచ్చి చెత్త తీసేశారు. ఈ ఆటోలన్నీ రిపేర్లు.
ఉన్నారు ప్రజలు మామూలు చూడండి అమ్మా, వర్కర్లందరినీ మేము ఎంత చాకరీ చేసి.
అదే ఇదే
ఒక్కొక్కళ్ళని పిలిచి డివిజన్ వైజ్గా
వేరే దగ్గర
కాదు, ఇక్కడే లైన్ ఒకటే.
ఎంతసేపు?